ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే బిగ్ బాస్ హౌస్లో లైవ్ నడుస్తుంది. అంతా కూడా ఆ, వాళ్ళ చిన్నప్పటి ఫొటోస్, ఆ ఫొటోస్కి సంబంధించిన మెమరీస్, మెమరీస్కి సంబంధించిన ఎన్నో రకాల ఎమోషన్స్, ఇట్లా రకరకాలుగా నడుస్తుంది. నిజం చెప్పాలి అంటే చాలా మంది లైఫ్ చైల్డ్హుడ్ చాలా స్వీట్గా నడిస్తే మరి కొంతమందికి మాత్రం చాలా హార్డ్గా నడిచింది. అవన్నీ కూడా మనం ఎపిసోడ్ తర్వాత చెప్పుకుందాము. మ్యాటర్ ఏంటంటే మామూలుగా ఈ ఫొటోస్ వస్తున్న క్రమంలో తనూజ భరణి మధ్య చాలా స్- ఒక సీరియస్ డిస్కషన్ ఒకటి జరిగింది. ఆ సీరియస్ డిస్కషన్ ఏంటనేది కనుక చూస్తే, ఆ, నాన్న మీరు నాన్న అని పిలిచింది అనమాట. నాన్న మీరు నన్ను టూ వీక్స్ బ్యాక్ నామినేషన్స్లో నేను బయటికి వెళ్ళాను, నేను బయటికి వెళ్ళి వచ్చాను, తనూజకి కూడా బయటికి వెళ్ళి వస్తే తెలుస్తుంది అని చెప్పేసి ఒక మాట అన్నారు మీరు, గుర్తుందా అనేసి అంది. అంటే ఆ, అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, ఆ, నీకు అర్థం కావట్లేదు, నేను ఏం చేశాను నీకు అర్థం కావట్లేదు తనుజ ఆ, అని అన్నారనమాట. అంటే ఏంటంటే భరణి గారిని అలాగే తనూజాని దివ్యాని వీళ్ళ ముగ్గురిని కూడా భరణి గారి కుటుంబం అని బాగా ట్రోల్ చేసేసారు. అసలు దారుణమైన ట్రోలింగ్ చేసేసారనమాట. సో ఆ ట్రోలింగ్ వల్ల ఎక్కడో బ- భరణి గారు బాగా నెగిటివ్ అయిపోయారు. ఎందుకంటే Tanuja already top five contestant, okay, Divya కూడా అప్పటికి ఇంకా ఫుల్ లెంత్ సెటిల్ అవ్వలేదు. అ- అలా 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 కలిపి భరణి గారే ఎందుకో బ్యాడ్ అయిపోయారు. సో ఆయన ఏమన్నారంటే, నేను యాక్చువల్లీ నేను దివ్యాని కూడా నామినేట్ చేసిన దానికి రీజన్ చెప్పమంటావా, వాళ్ళకి క్లారిటీ అర్థం కావట్లేదు, దివ్యకి గేమ్ ఏంటనేది అర్థం కావటం లేదు, గేమ్ అర్థం కావాలి దివ్యకి అని చెప్పేసి అంటున్నా. అంటే ఏంటంటే నేను తను నామినేట్ చేసినా తను నన్ను నామినేట్ చేసినా ఏదైనా సరే తను అర్థం చేసుకోవాలి. ఇక్కడ నామినేషన్స్ అంటే ఏదో పగ ప్రతీకారం పెట్టుకుని నేను చేయటం లేదు అనేసి ఆ, భరణి గారి ఉద్దేశం అనమాట. కానీ తనుజ మాత్రం కొంచెం ఇదిగా ఫీల్ అయితే అప్పుడు ఆ, భరణి గారు ఏమంటారంటే, నాకు ఒక్కటైతే నేను చెప్తాను తనుజ, నేను బయటికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఒకలా ఉన్నావు, కానీ లోపలికి వచ్చిన తర్వాత తనుజ టోటలీ డిఫరెంట్ అయిపోయింది, టోటల్గా మారిపోయింది, అసలు ఎవరు ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగిందనమాట. సో ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య చాలా సీరియస్ డిస్కషన్ జరిగింది. నాకేం అర్థమైందంటే భరణి గారు ఆ, ఎప్పుడైతే తనూజ నామినేట్ చేసి నేను బయటికి వెళ్ళినా నువ్వు ఎలా ఫీల్ అయ్యావో నువ్వు అలాగే ఫీల్ అవ్వాలి అన్న మాటకి ఎందుకో ఆ, తనూజ ఫీల్ అయినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే అది జరిగి టూ టూ వీక్స్ అవుతున్నా కూడా తను ఇంకా అది మర్చిపోలేదు కాబట్టి ఖచ్చితంగా భరణి గారిని తన ఆన్సర్ అడిగింది అనమాట. అంటే వీళ్ళిద్దరు దూరంగా ఉండాలని అనుకున్నారు, కానీ ఏమవుతుంది, ఒక రిలేషన్ ఉంది కదా వాళ్ళకు కూడా, ఒక ఒక మంచి బాండింగ్ ఉంది, ఒక పెద్ద మనిషి ఆ తన ఫాదర్ని చూసుకుంటుంది. అలాంటప్పుడు తను కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. జనాలేమో ట్రోలింగ్ చేస్తున్నారు, అది నచ్చక ఇబ్బంది పడుతుంది. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.